హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో భారతదేశ తొలి ముస్లిం మహిళ ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ 193వ జయంతి వేడుకలలో ఘనంగా నిర్వహించారు. చదువుల తల్లి సావిత్రిబాయి సమకాలికురాలు మరొక చదువుల తల్లి ఫాతిమా షేక్ ఉత్తరప్రదేశ్ నుండి మహారాష్ట్రలోని పూణేకు వలస వెళ్లిన చేనేత వస్త్ర వ్యాపారం చేస్తూ జీవనం గడిపేవారని టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి తెలిపారు. సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ ఒకే విద్యా సంస్థలో ఉపాధ్యాయ శిక్షణ చేసి మహాత్మా జ్యోతి పూలే ప్రారంభించిన బాలికల పాఠశాలలో విద్యాబోధన చేశారన్నారు. అప్పటి రోజుల్లో బాలిక పాఠశాలకు అద్దెకు గదులు ఎవరు ఇవ్వకపోతే ఫాతిమా షేక్ తన అన్న ఇంటిలోనే ఒక గదిని తీసుకుని అందులో అణగారిన పిల్లలకు చదువును బోధించారని అన్నారు.
షేక్ గారికి జోహార్. భారతదేశపు తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు గారికి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారి 193వ జయంతి సందర్భంగా ఆ మహనీయురాలికి నివాళులర్పిస్తున్నాం. భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే సమకాలికురాలు ఫాతిమా షేక్ గారు. ఫాతిమా షేక్ గారు నిజంగా వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఉత్తరప్రదేశ్ నుండి మహారాష్ట్ర పూణేకు వలస రావడం జరిగింది. వాళ్ళు చేనేత వస్త్రాల వ్యాపారం చేసేవాళ్ళు. నిజంగా అప్పుడే 1831 సంవత్సరం లోపల జన్మించింది.
వాని బంద్ చేయమనే.
అప్పుడే మరి సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ గారు ఇద్దరు కూడా ఒకే విద్యా వ్యవస్థ లోపల టీచర్ ట్రైనింగ్ చేసి అప్పుడున్న వ్యవస్థ లోపల ఒక మహిళ బయటికి రావడం అంటే అందులో చదువుకోవడానికి, అందులో ముస్లిం మహిళ బయటకు వచ్చి చదువుకోవడం అనేది నిజంగా మనం ఆ ఆదర్శానికి మనం మరి మెచ్చుకోవాల్సిందే. అంత ఆదర్శమూర్తి ఫాతిమా షేక్ గారు. మరి అప్పుడు టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసి మరి ఎప్పుడైతే మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే సహచరుడు మహాత్మా జ్యోతిబా పూలే బాలికల కోసం పాఠశాలను ప్రారంభించే సమయం లోపల అతనికి మరి స్కూల్ పెట్టడానికి ఎవరు కూడా కనీసం రూమ్ను అద్దెకి ఇవ్వలేరు.
2 నిమిషాలు బంద్ చేయమని. అది బంద్ చేయమను.
అటువంటి సందర్భం లోపల ఫాతిమా షేక్ గారి అన్నగారు ఉస్మాన్ షేక్ గారు తన ఇంటికి పిలిపించి మరి ఆ ఇల్లు లోపల ఒక భాగాన్ని అద్దెకివ్వడం జరిగింది. అంటే అప్పుడు చదువుకోలేని పరిస్థితుల లోపల కూడా మరి బాలికల పాఠశాలకు అద్దెనిచ్చి సహకారం చేసింది కూడా మరి ఫాతిమా షేక్ అన్నగారు. అంటే ఈ విధంగా కుటుంబం మొత్తం కూడా మరి విద్యా వ్యవస్థకు భారతదేశం లోపల విద్యా వ్యాప్తి గురించి అప్పుడే సహకారం అందించింది. కానీ అప్పటి పాలక వర్గాలు, అప్పుడున్న మరి బ్రాహ్మణీయ వ్యవస్థ ఈ చరిత్రను బయటికి రాకుండా చేసింది. అంటే మట్టిలో కప్పబడి ఉంచింది. ఇప్పుడు అణగారిన వర్గాలు ఎప్పుడైతే చదువుకోవడం స్టార్ట్ అయిందో అప్పుడు మట్టిలో కప్పు ఉంచబడిన చరిత్రను మెల్లమెల్లగా బయట తీసే క్రమం లోపల మరి ఇటీవలనే మన ఫాతిమా షేక్ గారి చరిత్ర బయటకు వచ్చింది. అంటే తల్లిదండ్రులు ఇంకెవరు అనేది ఇంకా చరిత్ర బయటికి రాలేదు, ఒక అన్న పేరు మాత్రమే బయటకు వచ్చింది. మౌఖికంగా ఆ పూణే లోపల బుధవారి బజార్ లోపల ఉన్న ఆ ప్రాంతం లోపల ఎక్కువగా మరి ఈ ఫాతిమా షేక్ గారి యొక్క ఈ ఆమె కష్టపడ్డది, ఏ విధంగా కష్టపడ్డది అనేది బయటకు వచ్చింది. అదేవిధంగా సావిత్రిబాయి పూలే తన భర్త అయిన మహాత్మా జ్యోతిబా పూలేకు ఒక లేఖ రాసింది. ఆ లేఖ లోపల మరి నాకు అంటే నాతో పాటుగా పనిచేస్తూ, స్కూల్లో పనిచేస్తూ, విద్యా వ్యాప్తి గురించి పిల్లలకు సహకారాన్ని అందిస్తూ బాగా కష్టపడిన వ్యక్తి, నాతో చదువుకున్న వ్యక్తి, నాతో సమకాలికురాలు అనేది ఆ లేఖ లోపల ఫాతిమా షేక్ గురించి ఉండడం వలన ఆ లేఖ బయటికి రావడం ద్వారా ఆ లేఖ నుంచే మనకు ఫాతిమా షేక్ గారి చరిత్ర బయటకు వచ్చింది. కాబట్టి ఇంకా సృజనాకారులు, కవులు, రచయితలు అందరూ కూడా పూనుకొని మరి ఫాతిమా షేక్ గారి చరిత్రను ఇంకా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సమాజానికి మరి ముస్లిం లోపల వాళ్ళ శ్రామిక వర్గం, అది ఫస్ట్ శ్రామిక వర్గం ముస్లిం కాబట్టి ఆ యువత కూడా మరి ఫాతిమా షేక్ గారి మరి బాటలో నడవాల్సిందిగా గుర్తు చేస్తూ మనం ప్రతి సంవత్సరం కూడా మరి నివాళులర్పించుకోవాలి, మనం మనం గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకోవడానికి సందర్భం ఏంది గుర్తు చేస్తూ ఆ రకంగా ఆ బాటలో నడిచినప్పుడే నిజంగా ఫాతిమా షేక్ గారికి నిజమైన నివాళులు అర్పించడం అవుతుందని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
హుస్నాబాదు అంబేద్కర్ చౌరస్తాలో షేక్ ఫాతిమా గారి 193వ పుట్టినరోజు మన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కార్యక్రమంలో ఉన్న వీరన్న అని మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, షేక్ ఫాతిమా 1831వ సంవత్సరం జనవరి 9వ డేట్ నాడు ఆమె పుట్టడం జరిగింది. సావిత్రిబాయి పూలేకు 6 రోజులు చిన్నది, 3 సంవత్సరాలు ఆమె కన్నా ఎక్కువ బతికింది. 1900 సంవత్సరాల డిసెంబర్లో చనిపోయింది. ఏమైనా ఇప్పటికీ మతాలు, సాంప్రదాయాలు ఈ వాటిల్లో మనం భారతదేశం కొంత లీనమై ఉన్న ఆ రోజుల్లో 193 ఏళ్ల క్రితం అంటే ఈ దేశానికి స్వతంత్రం రాకముందు ఒక చాలా పురాతన కాలంలో ఆమె ఉత్తరప్రదేశ్ నుంచి ఆమె పూర్వీకులు మహారాష్ట్ర పూణే కేంద్రంగా వస్త్రాల వ్యాపారానికి పోవడం జరిగింది. అక్కడనే భారతదేశంలో పూనాల చాలా ఛాందసంగా సమాజంలో పరిస్థితులు ఉండే అది ఆ పరిస్థితులలో మరి ఫాతిమా గారు చదువుకొని ఒక టీచర్గా ఆమె రావడం అంటే అది చాలా గొప్ప విషయం. ఇప్పటికి కూడా మైనార్టీ సోదరులలో చాలామంది జడ్జిలు అయినరు, టీచర్లు అయినరు, చాలామంది ఉన్నారు. ఆడవాళ్ళు కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏదైనా అంత కాలం పూర్వకాలం గోషా అని వీళ్ళొక సిస్టమ్ ఉంటుంది, బుర్కా ధరించు. ఇప్పటికి కూడా కొన్ని దేశాలలో అది ధరిస్తూ ఉన్నారు. కొన్ని దేశాలు అది స్వతంత్రం కూడా ఇచ్చారు గల్ఫ్ దేశాలలో. అంటే అవి లేకుండా కూడా మన వాళ్ళు జీవించవచ్చు. మన బతుకమ్మనేమో గల్ఫ్ దేశాల్లో ఆడాలి. మరి అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళు మసీదులలో నమాజ్ చేస్తే మనం వ్యతిరేకిస్తాను, మనమేమో దేవుని పేరు చెప్తాను, మనమేమో మతాలు అంటే అంటారు. మతాలు ఏవి మన మనసులో కలిసి ఉండాలని చెప్పినాయి. మతాలు ఇంకొక మతాన్ని కొట్టాలి, తిట్టాలి, చంపాలని చెప్పలే. అందులో ఉండేటువంటి కొంతమంది పర్టికులర్గా దుర్మార్గం పనులు చేసే వాళ్ళ అఘాయిత్యాల వల్ల మతాలకు చెడ్డ పేరు వస్తుంది. ఏ మతమైనా అసలు కమ్యూనిజం పుట్టిందే ముస్లిం మతం నుంచి. కార్ల్ మార్క్స్ the communist మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. వీళ్ళ దాంట్లో రేపటికి అన్నం ఉంచుకోవడం కానీ బియ్యం ఉంచుకోవడం కానీ ఉండొద్దని చెప్పింది. ప్రతి సంవత్సరం జకాత్ అని, అంటే ఒక సంవత్సరంలో నువ్వు ఎంత సంపాదిస్తావు అందులో 10% 15% 20% నువ్వు దానాలు చేయాలని కూడా చెప్పింది. అవన్నింటిని బట్టే కమ్యూనిజం రాయగలిగిన అని కార్ల్ మార్క్స్ చెప్పింది. ఏదైనా ఏళ్ళ రోజులు ఇవన్నీ ఊకే ఈ వీరన్న సార్కులు ఈ ఊటికి వీళ్ళందరికీ ఏం పని లేదు, ఊకే 10 మందిని వేసుకుని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏమో చేస్తారని కొందరు అనుకుంటారు కావచ్చు. పూర్వకాలం ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఈ దేశం లౌకిక దేశమైంది. దాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవన్నీ రచనలు చదివి పూర్వ చరిత్రలు చూసే భారత రాజ్యాంగంలో ఇది ఒక లౌకిక దేశంగా, సెక్యులర్ కంట్రీగా మార్చిండు కాబట్టి ఈ దేశంలో ఇవాళకి అన్ని మతాలు ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు భారతదేశంలో కూడా ఉన్నాయి. క్రిస్టియన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు. నేను చెప్పుకుంటూ పోతే అన్ని దేశాల మతాలు ఇండియా ఉన్నది. 195 దేశాల ఎన్ని మతాలు ఉన్నాయి ఒక భారతదేశంలో అన్ని ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి సభ్యత్వం దేశాలలో. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన ప్రకారం మనం ముందుకు పోవాలి. అవన్నీ ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మళ్ళీ ఏదో నేను ప్రయత్నం చేస్తాడు అనేటువంటి మీరు ఆలోచించకూడదు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ముందు పెట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఇలా నిన్న మొన్నటి దాకా అధికారంలో ఉన్న trs వాళ్ళు కుటుంబ పాలన చేసింది. ఉద్యమంలో చేసిందేమో 1200 మంది చచ్చిపోయారు, ఉద్యోగులు ఏమో అందరు పదవులు పొందింది. ఇలా మళ్ళీ రాముని గురించి చెప్తాను. రాముడు మనకు దేవుడే. రాముని టైంలో భద్రాచలం ఉన్నది. భద్రాచలంకు ఒక సత్రం కట్టేయకుండా ఇలా అయోధ్యలో రామ మందిరం కట్టిండ్రు. మొత్తం 150 200 పేర్లు ఎత్తారు. ఇటువంటి కూడా మొక్కచ్చు. ఏ మతానికి వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నట్టు అన్ని మతాలను గౌరవిస్తాం. భారతదేశంలో పౌరులందరూ కలిసి ఉందాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు చదువుకుందాం, చదివిద్దాం, చదివించే వాళ్ళను అభివృద్ధి చేద్దాం. దాని ప్రకారంగా ఆడపిల్లలు కానీ మగోళ్ళు కానీ ఆఖరికి థర్డ్ జనరల్ కూడా ఒకటి వచ్చింది, మూడవ ఓటు కూడా వచ్చింది. అంటే ఇటు ఆడోళ్ళు కాదు ఇటు మగోళ్ళు కాని వాళ్ళకు కూడా ఓటు హక్కు వచ్చింది. వాళ్ళు కూడా రిజర్వేషన్లు వస్తున్నాయి. అంటే మానవ శరీర పరిణామ క్రమంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. ప్రతిదాన్ని రాజ్యాంగంలో గౌరవించాలని చెప్పారు. కాబట్టి షేక్ ఫాతిమా గారి పుట్టినరోజు సందర్భంగా ఇవన్నీ ఆలోచన చేసి మాట్లాడే పరిస్థితి మన వీరన్న మనోళ్ళంతా కల్పించారు. కాబట్టి మీ అందరికీ వారి పుట్టినరోజు సందర్భంగా మీకు వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.